Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు మనం బనానా క్లిప్ని డిఫరెంట్గా డిజైన్ చేద్దాము. సో ఈ ఉన్న లుక్ కన్నా మనం డిజైన్ చేసే లుక్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే దీన్ని ర్యాప్ చేయడానికి సిల్క్ థ్రెడ్ సిల్వర్ కలర్ తీసుకుంటున్నాను అనమాట. సో దాన్ని థర్టీ లైన్స్ వేసి నీట్గా దానికి చుడుతున్నాను చూడండి. మనం స్టార్టింగ్లో కొంచెం గ్లూ ఎక్కువ వేసుకొని ఆ థ్రెడ్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టుకుంటూ రావాలన్నమాట. లైక్ మనము ఆ శారీ పిన్స్కి చుడుతూ ఉంటాం కదా, సో ఆ విధంగా దీన్ని కూడా చుట్టాలి. అండ్ ర్యాపింగ్ మనం నీట్గా చేస్తేనే పైన ఖాళీ లేకుండా వస్తుంది అనమాట. సో మనము హెవీగా డిజైన్ చేసుకున్నప్పుడు ఆ ర్యాపింగ్ గ్యాప్స్ కనిపించదు. సో ఒకవేళ సింపుల్గా డిజైన్స్ చేసుకుందాము అన్నప్పుడు ఏంటి అంటే ఆ గ్యాప్స్ కనిపించేస్తుంది. సో ఆ గ్యాప్స్ ఏమీ లేకుండా పైన మనం నీట్గా ర్యాప్ చేసుకుంటూ రావాలన్నమాట. సో నేను చూడండి ఎక్కడైనా లూజ్ వచ్చినా కూడా టైట్ చేసుకుంటూ నీట్గా చేసుకుంటూ వస్తున్నాను. సో ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ ఈవినింగ్ ఇలా మేకింగ్ వీడియో ఏదో ఒకటి మీకు యూస్ఫుల్ అయ్యేది ఖచ్చితంగా వస్తుంది. అండ్ మార్నింగ్ టైంలో ఏంటి అంటే షార్ట్స్ వీడియోస్లో రివ్యూస్ అయితే వస్తాయన్నమాట. ఏదైనా యూస్ఫుల్ థింగ్స్ రివ్యూస్ అయితే పెడుతూ ఉంటాను. అండ్ ఇది చివరి వరకు చూడండి. సో దీని లుక్ ఎలా ఉందో నాకు చిన్న కామెంట్ చేయండి. అండ్ నిజంగా మీకు ఈ బనానా క్లిప్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం సపోర్టివ్గా అనిపిస్తూ ఉంటుంది అండ్ ఇన్స్పైరింగ్గా అనిపించి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను అనమాట. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో చివరికి వచ్చేసరికి ఏంటి అంటే కొంచెం గ్లూ అప్లై చేసుకుంటూ మనము ర్యాప్ చేసుకుంటూ రావాలన్నమాట. సో చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో అలా నీట్గా చేసుకోండి. సో మీరు గ్లూ పెట్టినా ఏం కాదు, డిజైన్ చేసేస్తారు కాబట్టి అది ఏం కనిపించదు అనమాట. సో వెనకాల సైడ్ కూడా కొంచెం గ్లూ ఎక్కువ పెట్టి స్టిక్ చేసేయండి. సో చూసారా ఇంకా కదిలిపోతూ ఉంటుంది. సో మనం అందుకని కొంచెం గ్లూ ఎక్కువ పెట్టుకొని స్టిక్ చేసుకోవాలి. సో అలా బోత్ సైడ్ కూడా మనం చక్కగా ర్యాప్ చేసేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఏంటి అంటే నేను డిజైన్ చేస్తున్నాను చూడండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మనం డిజైన్ చేస్తున్నాం అనమాట. సో నేను ఎక్కువ చమ్కీలాగా చేయాలనుకోవట్లేదు, డిఫరెంట్ కలర్స్ యూజ్ చేయాలనుకోవట్లేదు అనమాట. సో కొంచెం డీసెంట్గా కనిపించడానికి black and white combination use చేస్తున్నాను. సో దాంట్లో ఏంటంటే బిగ్ సైజ్ లవ్ సింబల్ కుందన్స్ని లైక్ మెటాలిక్ లాగా అనమాట. సో అది కూడా ఎక్కువ వైట్ లాగా కనిపించదు, లైక్ మెటాలిక్ వైట్. సో అవి నీట్గా రౌండ్గా ఒక ఫ్లవర్ లాగా స్టిక్ చేసి పైన I shape కుందన్స్ని ఎయిట్ కే కుందన్స్ అనమాట. సో వాటిని స్టిక్ చేసి మిడిల్లో మళ్ళీ white round six mm stick చేస్తున్నాను, మీరు చూడొచ్చు. అండ్ తర్వాత ఏంటంటే బిగ్ డ్రాప్ షేప్ కుందన్స్ని తీసుకుంటున్నాను అనమాట. సో ఆ డ్రాప్ షేప్ కుందన్ని కూడా సేమ్ ఫ్లవర్ లాగా స్టిక్ చేసుకోవాలి మనము. సో White and black and black and white combination మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. సో నాకేంటి అంటే హెయిర్కి పెట్టుకున్నప్పుడు హడావిడిగా అనిపించడం నాకు నచ్చదనమాట. సో సింపుల్గా అండ్ మైల్డ్ కలర్స్ కానీ పేస్టల్ కలర్స్ కానీ చేస్తే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో నేను ఆ ఆ థింకింగ్లోనే నేను ఈ black and white combination choose చేసుకున్నాను అనమాట. సో కింద డ్రాప్ షేప్ కుందన్స్ కొంచెం పెద్దవి పెట్టేసి పైన same eight K I shape matte finish black అనమాట ఇది. సో అవి స్టిక్ చేసేసి మిడిల్లో సేమ్ రౌండ్ షేప్ వైట్ కుందని స్టిక్ చేస్తున్నాను. సో ఇలా మనము టూ సైడ్స్ కూడా ఈ ఫ్లవర్స్ని స్టిక్ చేసేసుకోవాలి. సో దీని అవుట్లుక్ చివరిని చూడండి, చాలా బాగుంటుంది. సో చివరి వరకు చూసి మీకు నచ్చిందా నచ్చలేదా అని ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నేను రీసెంట్గా ఒక వీడియో చూసాను అనమాట, మల్లికా రాఘవేంద్ర వెయిట్ లిఫ్టర్ తను. సో మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. సో నాకు చాలా ఇష్టము ఆ అక్క అంటే. సో తన వీడియోస్ నేను ఫాలో అవుతూ ఉంటాను. నేను కూడా నాకు అనిపించింది, సో ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఆ ఛానల్ని రన్ చేస్తున్నాను. లైక్ మనీ కోసమో లేకపోతే సబ్స్క్రైబర్స్ కోసమో అయితే అవి రావట్లేదు అని చెప్పేసి నేను ఎప్పుడూ ఆపేసేదాన్ని. కానీ కానీ నా ప్యాషన్ని నేను వదులుకోలేను కదా. సో అందుకని మీకోసం ఈ చిన్న చిన్న వీడియోస్ పెడుతూ ఉంటాను. సో ఆ అక్క మాటలు అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి, ఎందుకంటే నిజమే కదా. సో చాలామంది ప్యాషన్ వదులుకోలేక చేస్తూ ఉంటారు. సో కొంతమంది మనీ కోసం చేసేవాళ్ళు కూడా ఉంటారనమాట. సో కానీ వచ్చినా రాకపోయినా వాళ్ళ ప్యాషన్ వాళ్ళు వదులుకోకుండా చేసేవాళ్ళు కొంతమందే ఉంటారు. సో అది అండి. అండ్ ఈ మేకింగ్ వీడియో ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. సో ఫైనల్ లుక్ ఎలా ఉంది నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. And don't forget to subscribe and share చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, have a nice day.